నమస్కారం గురుగారు.
సౌఖ్యం.
గురుగారు, మనం ఇంతకుముందు అయితే మాట్లాడుకున్నాం 2025లో ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాము. మరి ఇలాంటి సంక్షోభ పరిస్థితుల్లో అసలు
32 వరకు కూడా ఉంటాయని చెప్పాను.
అవును గురుగారు, మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో చూస్తూ ఉంటే అసలు ఉద్యోగాలకి లోటు జరిగేలా ఉంది, పైసా నిలువేటట్టుగా కనిపించట్లేదు. అంటే వీటన్నిటికీ డబ్బుకి సంబంధం బాగా ఉండబోతుందని అర్థమవుతుంది గురుగారు. మరి లక్ష్మీదేవి ఇలాంటి సందర్భాల్లో కూడా నిలవాలి అంటే ఏం చేయాలి గురుగారు?
ముందు లక్ష్మీదేవి మనకి ఇంటిలోకి రావాలి అంటే కొన్ని కొన్ని సంస్కారాలు ఖచ్చితంగా ఇంట్లోకి రావాలంటే లక్ష్మీ సంస్కారాలని ఉన్నాయి. దీంట్లో సత్యవాదము, ఎప్పుడు ఉన్నది ఉన్నట్టు ప్లెయిన్గా మాట్లాడే గుణం మంచిది అంటాడు. సమయానుకూలంగా కొన్నిసార్లు కొన్ని విషయాల్లో తప్పించుకోవడానికి చిన్నపాటి అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. వ్యాపారాల్లో మొహమాటాలకు చెప్తుంటాం.
అవును గురుగారు.
దానికి నీ కాన్సస్ అంటే నీ యొక్క లోపల అంతరాత్మ ఉంటుంది కదా, నువ్వేం చెప్తున్నావు నీకు తెలుసు కదా, దానికి జవాబు చెప్పుకుంటే సరిపోతుంది.
అవును గురుగారు.
ఎస్, నేను చేసింది కరెక్టే, నేను ఇతరులలాగా ఎవరిని మోసం చేయట్లేదు అనే కాన్షియస్ నీకు ఉండాలి ఫస్ట్.
అవును గురుగారు.
రెండోది ఏంటంటే చాలా శాస్త్రపరమైనటువంటి చర్చల్లోకి వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో నిలవకపోవడానికి నేను గమనించింది కొన్నిసార్లు కొంతమంది మీరు గమనించారో లేదో ఫోన్ పట్టుకుంటారు. గుమ్మంకి కరెక్ట్గా గుమ్మం ఉందనుకోండి, ఆ గుమ్మం మీద కాలు పెట్టి అటు బయటికి పోడు, ఇటు లోపలికి రాడు. ఆ గుమ్మాన్ని ఇలా పట్టుకొని ఫోన్ మాట్లాడుతూ కాసేపు కాలు తీస్తాడు, కాసేపు కాలు తీస్తాడు. వీడు ఉద్యోగం గురించి మాట్లాడుతూ కూడా అలా తొక్కుతూ ఉంటాడు. ఈ తొక్కేటప్పుడు ఒక గుమ్మమే కాదండి, గుమ్మం ఒక్కటే కాదు, వీధిలోకి వచ్చి మాట్లాడితే ఎవరితోనో గుమ్మం పట్టుకొని మాట్లాడడమే కాదు, మీరు వర్క్ చేసుకునే టేబుల్స్ ఉంటాయి చూసారా, అంటే ఏదైతే కింద మనం కంప్యూటర్ టేబులో లేకపోతే మీరు రాసుకునే టేబులో, ఇటువంటి వాటి మీద కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ కంప్యూటర్ పెట్టుకొని వర్క్ చేస్తుంటాడు, అదే టేబుల్ మీదనే చక్కగా మళ్ళీ అన్నం పెట్టుకొని తింటాడు. కొద్దిసేపటి తర్వాత అన్నం తిన్న తర్వాత మళ్ళీ తీసేసి ఆ టేబుల్ అన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ కాళ్ళు జాపి అదే టేబుల్ మీద కాళ్ళు పెడతాడు. కొంతసేపటి తర్వాత తను స్వేదం తుడుచుకున్నదో ముఖం తుడుచుకుందో తీసుకొచ్చి ఒక నాప్కిన్స్ లాంటివి అక్కడే పడేస్తాడు. అంటే లక్ష్మీ నివాస యోగ్యమైనటువంటి పని చేసిన దగ్గర అలక్ష్మీకరమైనటువంటి పనులన్నీ నువ్వు చేస్తున్నావు.
ఓకే గురుగారు.
సో నీకు డబ్బు ఎక్కడ నిలుస్తుంది? రెండవది శయ్య అంటే పడక, మంచం.
ఓకే.
దాని అర్థమే పరుపు మంచం అంటే ఏంది? పండుకోవడానికి, నిద్ర కోసమే వినియోగించారు.
అవును గురు.
దాని మీద పద్మాసం వేసుకొని ల్యాప్టాప్లు పెట్టుకొని అక్కడే తింటూ అక్కడే పనులు చేసేవాళ్ళు ఉన్నారు. సో అది ఆ పని అయ్యే పని కూడా చెడిపోయే ప్రమాదం ఉంటుంది.
ఓకే గురుగారు.
రెండోది, ల్యాప్టాప్ అని దానికి పేరు పెట్టి ఉండొచ్చు. అఫ్ కోర్స్ నువ్వు ఇట్లా ల్యాప్ అంటే తొడలు, దాని మీద టాప్గా పెట్టుకొని, కానీ వాడి ఉద్దేశము అలా పెట్టుకొని అత్యవసరంగా పనిచేయడం, కానీ నిన్ను కంటిన్యూస్గా తొడల మీద పెట్టుకోమని కాదు, స్నానం చేయకుండా పెట్టుకోమని కాదు.
అవును అవును, కరెక్ట్ కరెక్టే గురు.
రెండవది, ఇక్కడ దాకా షార్ట్లు వేసుకుని మగవాళ్ళు కానీ, అఫ్ కోర్స్ కొంతమంది ఆడవాళ్ళని కూడా చూశాను, బట్ నేను అది చెప్పకూడదు.
అవును అవును గురుగారు.
ఆ షార్ట్లు వేసుకొని వాళ్ళు పద్మాసంలాగా వేసుకొని కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ తొడల మీద అలా పెట్టుకుంటారు. అవన్నీ అలక్ష్మీకర పనులే.
ఓకే గురు.
దానివల్ల ఆ రోజుకి మీ అవసరం గడవచ్చు, కానీ మీ ఉద్యోగాలు ఊడిపోవడం ఖాయం.
ఓకే గురుగారు.
ఈరోజు తప్పు చేశాం, రైట్, తప్పించుకున్నావు, కానీ
దీని ఎఫెక్ట్ కూడా అట్లా ఉంటుందా గురుగారు?
ఖచ్చితంగా ఉంటుంది, నో డౌట్ అట్ ఆల్. మీరు దాంట్లో అనుమానపడాల్సిన పనే లేదు. మీరు సలక్షంగా ఇప్పుడు మీరు ఇక్కడ తప్పు చేశారు దొరకం అనుకోవడానికి లేదు. మీరు ఇక్కడ పెట్టుకొని చేసిన ఏ పని అయితే ఉందో అదే పాపమై మిమ్మల్ని వెంటాడి ఉద్యోగం తీస్తుంది.
బో
ఇది ఎక్స్పీరియన్స్ అయిన వాడు నాకు ఫోన్ చేసి చెప్పాడు. నేను చెప్పాను, అతను నాతో వీడియో కాల్ మాట్లాడుతూ ల్యాప్టాప్ ఇట్లా పెట్టుకొని తొడలు పెట్టుకొని ఇట్లా చేస్తున్నాడు, షార్ట్ వేసుకొని.
ఓకే గురుగారు.
బాబు వీడియో కాల్ మాట్లాడుతున్నాడు ఫారినరు, నువ్వు అట్లా వాడకూడదు, అలా వాడితే అది జాగ్రత్త కాదు, నీ ఉద్యోగానికి కూడా ప్రమాదకరం అండి. తర్వాత వాళ్ళ వైఫ్తో ఏంటి మరి అజ్ఞానంగా చెప్తాడు, తొడల మీద పెట్టు, దాని పేరే ల్యాప్టాప్ ఇటు వాదిచ్చాడు. నా అమ్మాయి నాకు చెప్పింది, గురువుగారు ఇట్లా అంటున్నారు. అమ్మ చెప్పడం నా ధర్మం, మాన్పుకుంటాడా మాన్చుకోడా అతని ఇష్టం, కానీ అదే దానికి ప్రమాదకరమై ఉద్యోగం పోయినా ఆశ్చర్యపోబడలేదు అన్న. ఇది జరిగిపోయింది. ఒక 6 నెలల తర్వాత ఉద్యోగం ఊడిపోయింది. ఇప్పుడు నా లేదు, జాబ్ లేదు.
టైం తీసుకుంది.
6 నెలలు మరి అంత స్పీడ్గా ఎందుకు అంటే ఇతను చేసిన తప్పుని వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి 6 నెలలు పట్టింది.
ఓకే
ఆ రోజు కనపడలేదు, కానీ తర్వాత తెలిసింది. దానివల్ల ఇతను క్యాపబుల్ కాదనుకుని ఉద్యోగంలోంచి పీకి పడేశారు.
ఓకే.
సో సాఫ్ట్వేర్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వర్క్ ఇచ్చాం కదా, ఈ వర్క్ చేసేస్తే మా పని బాధ్యత అయిపోతుంది అనుకోవడానికి లేదు. వాడు ఇచ్చినా దాన్ని గుడ్డిగా చేయకుండా నీ ఓన్ క్రియేటివిటీ కూడా దగ్గర పెట్టుకొని ఇది అవసరమా, టెస్టింగ్ అనే ఉంటుంది ఒకటి సాఫ్ట్వేర్లోనే, ఆ టెస్టింగ్ వాళ్ళు చేస్తుంటారు కొన్ని. అలా ప్రతిదీ ఆలోచించి చేయాలి పనిని.
నీకు ఇచ్చిన ప్రోగ్రాము వాళ్ళు యాజ్ it ఈస్గా డిజైన్ చేసినా దాంట్లో ఏదైనా లోపం నీకు తెలిస్తే దాన్ని చెప్పి అబ్జెక్ట్ చేయడం మంచిది. అప్పుడు నీ జాబ్ సేఫ్టీ. లేదంటే నీ పైన ఉన్నాడు తప్పించుకొని ఆ కిరీటం నీకు పెట్టేస్తాడు. ఇప్పుడు అతని విషయం జరిగింది అదే.
ఓకే
పైన ఉన్న అతను టీం ఏమో కమాండ్ చేశారు, అదే ఇచ్చాడు. కానీ ఇతని దగ్గర నుంచి పోతున్నటువంటి ఆ డేటాబేస్ దాంట్లో ఏదో అది అతను ఏది అంటే దాన్ని ఏమంటారంటే ఆ జాబ్ని DBA అనుకుంటా, డేటాబేస్ అనలిస్ట్ DBA some ఏదో ఉంది. ఇతన్ని ఫైర్ చేశారు, పోయింది జాబ్.
ఓకే ఓకే గురుగారు.
సో కాబట్టి ఇటువంటి అలక్ష్మీకర పనులు చేసుకోవాకండి.
ఓకే గురుగారు.
మీరు అమెరికన్ క్లయింట్తో మాట్లాడాలనుకున్నా, ఇండియన్ క్లయింట్తో మాట్లాడాలనుకున్నా స్నానం చేసుకుని, నీకు అన్నం పెడుతున్నది ఏదైనా లక్ష్మీదేవే కాబట్టి జాబ్ చేసేదానికి నువ్వు మార్నింగ్ టైంలో చేయదలుచుకున్నప్పుడు కూడా అట్లీస్ట్ నీకు స్నానం చేసే వస్తువు లేనప్పుడు జస్ట్ వెళ్ళి ఒక ముఖం అన్నీ వాష్ చేసుకుని మోకాళ్ళ దాకా శుభ్రంగా కాళ్ళు, మోచేతుల దాకా చేతులు కడిగేసుకొని నోరు పుక్కిలించి గాగులింగ్ చేసుకొని వచ్చి కూర్చుంటే అది శుభస్కరమే.
ఓకే.
స్నానం చేసి కూర్చోవడం అంతటి శుభ్రమే అవుతుంది. అసలు ఏమీ లేకుండా పాచిపళ్ళతో కూడా కూర్చొని వర్క్ చేయడం అనేది అలక్ష్మీకరమే అవుతుంది. అండ్ వన్ మోర్ ఇంకొకటి ఏంటంటే, వర్క్ చేసేటప్పుడు బెడ్ మీద కూర్చొని అన్నం తిని అక్కడే చేస్తుంటారని చెప్పాను కదా.
అవును గురుగారు.
ఇట్లా కూర్చొని వర్క్ చేసేది ఒక ఎత్తు. కొంతమంది మంచం మీద పడుకొని పక్కన ఒక చిన్న పట్టీపాయి పెట్టుకొని దాని మీద ఏదో తింటూ ఊరికే సోంబేరు చట్టం కట్టిట్ట కూడా వర్క్ చేస్తుంటారు.
అవును గురుగారు.
ఇది కూడా నీ యొక్క జీవిత భవిష్యత్తుని పడకెత్తిచ్చేదే. కాబట్టి ఈ విషయాలన్నింటిలో కూడా అన్ని రకాల జాగ్రత్తలు పడాలి. రెండవది, నిద్రలు వేయగానే ఎవరైనా చేసే అతి పెద్ద తప్పేందో చెప్పండి.
నిద్రలేయగానే తప్పు,
నిద్రలు వేయగానే ఫస్ట్ చేసి అద్దంలో పోయి నేరుగా ఎటు పోయి అద్దంలో చూసుకుంటారు.
వారి ముఖం వారు చూసుకుంటారు. <laughs> అవును గురుగారు.
అది చాలా తప్పు. నేరుగా అద్దంలో చూడకూడదు. చూడాలి అనుకున్నప్పుడు ముందు ఫస్ట్ బెడ్ మీద చేతులు బాగా నూకుని కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే గోవింద శ్లోకం ఉంది.
కరెక్ట్.
కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద సదా ప్రభాతే కరదర్శనం అని ఆ శ్లోకం చెప్పుకొని అక్కడ భగవంతుడిని ఊహించి ఒక రూపాన్ని, సరస్వతి రూపాన్ని దండం పెట్టుకొని అద్దం దగ్గరికి వెళ్ళబోయే ముందు కొంచెం ముఖాన్ని వాష్ చేసుకొని చూస్తే చాలా శుభాలు కలుగుతాయి.
ఓకే గురుగారు.
అఫ్ కోర్స్ ఒక్కొక్కసారి పొద్దుటి పూట ఏమీ లేకుండా కూడా వెళ్ళి అద్దాన్ని దర్శించేటువంటి కొన్ని రోజులు ఉంటాయి. అటువంటప్పుడు శుభాలు కలుగుతాయి. అవి ఏమిటి అనేది ప్రత్యేకమైనటువంటి కొన్ని ఉంటాయి.
ఓకే గురుగారు.
సో అటువంటివి ఎప్పుడు దర్శించాలి అనేది కూడా ఉంటుంది. ఎప్పుడు పండుకోవాలి, ఎప్పుడు లేచి దర్శించాలి అని.
ఓకే గురుగారు.
సో అటువంటివన్నీ జాగ్రత్తలుగా చూసుకుంటూ రావాలి. అలా వస్తే ఖచ్చితంగా మంచి శుభాలు కలిగే అవకాశం.
అవి కూడా చెప్తారా గురుగారు తర్వాత ఎప్పుడైనా సందర్భానుసారంగా?
తప్పకుండా ఇంకొకసారి సందర్భానుసారంగా మాట్లాడుకుందాం.
ఓకే గురుగారు. మరి లక్ష్మీదేవి
తర్వాత షూస్, చాలామంది షూస్ వేసుకొని వచ్చి గుమ్మం దగ్గర కరెక్ట్గా అది గుమ్మం లక్ష్మీదేవి, వీళ్ళు ఆ గుమ్మంకి తగిలేటట్టుగా పెట్టేసి వెళ్ళిపోతారు.
ఓకే. వదిలేసి. అవును గురుగారు.
ఆ గుమ్మానికి పసుపు రాయకపోయినా పర్వాలేదు, కానీ చెప్పులు తగిలించకపోవడం, తగిలించడం అనేది మహాదోషం.
ఓకే.
సో అందుకని వాటిలో ఇప్పుడు కొంతమందికి అపార్ట్మెంట్ ఉంటుంది, గుమ్మం దగ్గర స్పేస్ ఎక్కువ ఉండదు, మరి అక్కడ పెట్టుకోవడానికి అవకాశం లేదండి, మాకు స్టాండ్ పెట్టుకోవడానికి కూడా లేదు. ఆ గుమ్మం దగ్గర నుంచి ఇంకొంచెం బయటకైనా వచ్చి నీ చెప్పులు అక్కడ పడేయి, అంతేగాని నువ్వు చెప్పులు గుమ్మానికి ఎదురుగుండా పెట్టినా గుమ్మానికి తగిలినా లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుందని అన్ని ధర్మశాస్త్రాలు చెప్పాయి.
ఓకే.
ద్వారమే లక్ష్మీదేవి అని. ముఖ్యంగా ఇంట్లో స్త్రీ ఎవరైతే ఆడవాళ్ళని కొంచెం నిర్లక్ష్యంగా ట్రీట్ చేస్తారో అక్కడ ఇంట్లో లక్ష్మీదేవి కూడదు.
ఓకే గురుగారు.
ఇది 100%. ఇంట్లో ఆడవాళ్ళని ఎంత రెస్పెక్ట్ఫుల్గా నువ్వు జాగ్రత్తగా మాట్లాడితే నీకు అంత లక్ష్మీదేవి కుదురుతుంది.
ఓకే గురుగారు, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి? అది కూడా ఈ క్లిష్ట 2005 సంవత్సరం ఏదైతే ఉందో అది రాబోయే రోజుల్లో కూడా వస్తుంది కాబట్టి, ఆ క్లిష్ట పరిస్థితులు రాబోయే రోజుల్లో కూడా రాబోతున్నాయి కాబట్టి లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలో చాలా చక్కగా వివరించారు గురుగారు.
క్లిష్ట పరిస్థితులు.
ధన్యవాదాలు.
సుఖీభవ.